వాక్యంలోకి వెళ్దాము. నిర్గమకాండము 3వ అధ్యాయము. కొంచెం జాగ్రత్తగా వినేదానికంటే కూడా అర్థం చేసుకోవడంలో ఆశీర్వాదం ఉందండి. నేను ఎప్పుడు చెప్తాను, వినువారు వినుమట్టుకే వింటారంట. వింటున్నారా? చెప్పాలా? వింటున్నారా అంటే అందరూ తలూపుతాము, ఎస్. కానీ వినువారు వినుమట్టుకే వింటారంట, కానీ గ్రహించువాడు విన్నది చేస్తాడు, విన్న దాంట్లో నిలబడతాడంట. వినటం వేరు, గ్రహించడం వేరు. వినటము కంటే గొప్పది గ్రహించడమే. నువ్వు ఎన్నో వింటున్నావు, ఎన్నో వింటున్నావు. నిజానికి నువ్వు విన్నదాంతో ఎంతో దీవించబడాలి. కానీ కొన్ని ఎందుకు మనము పట్టుకోలేమంటే మనము గ్రహించే విషయంలో ఒకవేళ వెనకబడ్డామేమో, దాన్ని మనం అర్థం చేసుకోవాలి. చూద్దాం, నిర్గమకాండము 3వ అధ్యాయము మొదటి వచనం నుండి చూద్దాం. ఇక్కడ we will learn what is the presence of God.
మోషే మిద్యాను యాజకుడైన యిత్రో అను తన మామ మందను మేపుచు ఆ మందను అరణ్యము అవతలకు తోలుకొని దేవుని పర్వతమైన హోరేబుకు వచ్చెను. ఒక పొద నడిమిన అగ్నిజ్వాలలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను గాని పొద కాలిపోలేదు. అప్పుడు మోషే, ఆ పొద ఏల కాలిపోలేదో నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింత చూచెదననుకొనెను.
Hallelujah. My God. మనందరికీ తెలిసిన సందర్భము, మోషే దేవుడు ఆయనతో మాట్లాడడానికి, దేవుడు ఆయన ఎదుట ఆయన తన్ను తాను ప్రత్యక్షపరచుకుంటున్నాడు. ఎలాగంట, అక్కడ ఒక పొద ఉందంట, అది మండుచుందంట, కానీ ఆ చెట్టు కాలిపోవట్లేదంట. అది మండుతా ఉండదంట, కానీ కాలిపోవట్లేదంట. అంతకుముందు మోషే ఐగుప్తులో నుంచి బయటకు వస్తాడు. ఫరోకు భయపడి అక్కడ ఒక వ్యక్తిని కొట్టి చంపి ఇజ్రాయేలు ప్రజలు ఎదుర్కొంటున్న ఆ సమస్యను చూడలేక, వాళ్ళు పడుచున్న కష్టాల్ని చూడలేక, వాళ్ళ బానిసత్వము, రాజు వీరిని చాలా బానిసలు చేస్తున్నారు, వీరిని చాలా కష్టపడుతున్నారని తట్టుకోలేక ఒక వ్యక్తి ఒక సైనికుని కొట్టి చంపేస్తాడు. మళ్ళీ రాజు ఇతన్ని ఏమన్నా చేస్తాడేమో అని చెప్పి ఆ ప్రాంతాన్ని విడిచి బయటికి వచ్చేస్తాడు. బయటికి వచ్చి ఇక్కడ ఆయన ఏం చేస్తున్నాడో తెలుసండి, ఒక మందను కాస్తున్నాడంట. చదువుమా.
మందను మేపుచు ఆ మందను అరణ్యము అవతలకు తోలుకొని దేవుని పర్వతమైన హోరేబుకు వచ్చెను.
ఆయన ఏం చేస్తున్నాడంటే ఒక గొప్ప స్థాయి నుంచి ఒక మందను కాచే స్థాయికి వచ్చేసాడు. ఏనా కొన్నిసార్లు కొన్ని పరిస్థితులు నేను ఎక్కడ ఎట్లా మార్చేస్తాయి కదండి. కొన్నిసార్లు నువ్వు ఆలోచించినప్పుడు భయపడతావు, నేను ఎక్కడో ఉండేవాడిని, ఇక్కడ ఉంటున్నాను, ఎంతో గొప్ప స్థాయి నాది, కానీ ఈ పరిస్థితులు నేను చూస్తున్నాను.
కదా. అయితే కొన్నిసార్లు నీ తగ్గింపుకు లేదా నువ్వు ఎదుర్కొంటున్న పరిస్థితుల్లో కారణం ఏదైనా కావచ్చు, మధ్యలో నువ్వు దేవుణ్ణి విడిచిపెట్టకుండా ఉండాలి. You should not leave your God. ఎందుకంటే నీ ప్రస్తుత పరిస్థితిని చూచి నీ రాబోయే పరిస్థితిని లేదా ఆశీర్వాదాన్ని నువ్వు అంచనా వేసేలా తయారవ్వకూడదు. You get your point? ఒక మాట చెప్తాను, ప్రత్యేకంగా యవనస్తులైనా ఎవరైనా, యవనస్తులు మరీ ఇది జ్ఞాపకం పెట్టుకోవాలా. వాళ్ళు ఎలా మైండ్ సెట్ ఎలా అయిపోద్దంటే, ప్రస్తుత పరిస్థితి దేనిపైన ఆధారపడుతూ ఉంటుందంటే నీ గత పరిస్థితి పైన ఆధారపడి ఉంటుంది కొన్నిసార్లు. అర్థమవుతుందా? నేను ఇందాక చెప్పాను, దేవుడు దేన్నైనా సరిచేయగలుగుతాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నేను వాడబడినప్పుడు ఆ చోట్లో తెలియకుండా కొన్ని మాటలు ఉచ్చరించడం జరిగింది. నేను దేవుని ఆత్మ వలన, ప్రభువా, నేను కొన్ని విషయాలు అక్కడ ఆశ్చర్యపోయాను. దాని ద్వారా నేను ఇంకా అర్థం చేసుకున్నాను, దేవుడు ఎంతో మనలను ప్రేమిస్తున్నాడు, ఎంతో ఒక వ్యక్తిని సరిచేయగలుగుతాడు. హల్లెలూయా. అయితే చాలామంది వాళ్ళ గత పరిస్థితిని బట్టి ప్రస్తుత పరిస్థితిలో ఉంటారు. చేసుకొని పాస్ట్ని బట్టి కొంతమంది ప్రజెంట్లో దాన్నే ఆలోచిస్తూ ప్రజెంట్లో ఉంటారు. అయితే ఇక్కడ ఏం జరుగుద్దంటే, దుష్టుడు నిన్ను మోసం చేస్తాడు. ఎందుకు మోసం చేస్తున్నాడంటే, నీ ప్రజెంట్ని నువ్వు ఎలా తయారు చేసుకుంటావంటే నీ ఫ్యూచర్ని కూడా అలాగే తయారు అలా ఉంటుందేమో అని అనుకుంటావు. అర్థమవుతుందా? నీ ప్రజెంట్లో ఉండి నీ ఫ్యూచర్ని కూడా నువ్వు అనుకుంటావు ఇలాగే ఉంటుందేమో అని అనుకుంటావు. అంటే you will design your future being in your present. Don't design your future when you're in your present. Your future is very bright. Hallelujah. అర్థమవుతుందా? నీ ఫ్యూచర్ చాలా గొప్పగా ఉండబోతుంది. దాన్ని నువ్వు ప్రజెంట్ ఉన్న ఆలోచనతో చెరపకు. అది చాలా గొప్పది. ఎందుకంటే మోషే తన పాస్ట్ని బట్టి తన ప్రజెంట్లో మందను కాస్తున్నాడు. కానీ తన పాస్ట్ ఏంటి? తను ఒక గొప్ప రాజు కుటుంబంలో ఒక గొప్ప వ్యక్తిలా ఉన్నాడు. హల్లెలూయా. అయితే దేవుడు తనకేం చెప్పడానికి వచ్చాడు తెలుసా? అయ్యా, మందను మాత్రమే కాయడానికి కాదు, నువ్వు ఆ ఐగుప్తులో నుండి ఇజ్రాయిలు ప్రజలను విడిపించేంత గొప్ప వ్యక్తి అవ్వబోతున్నావు. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమవుతుందా? God is changing his future.
ఈరోజు దేవుడు నువ్వు ఏదైతే కష్టము, నష్టము, శ్రమ అనుకుంటున్నావేమో నీ ఫ్యూచర్ని, దేవుడు దాన్ని మార్చేయబోతున్నాడు, దీవెనకరంగా చేయబోతున్నాడు. Somebody say amen. My God, కష్టపడుతున్నావు ఆమేన్ అని చెప్పడానికి నీ ప్రస్తుత పరిస్థితి అంత ప్రెషర్గా ఉందా? నీ ప్రస్తుత పరిస్థితి అంత బలహీనంగా నేను ఆలోచింప చేస్తుందా? ఏం పర్లా, దేవుడు దాన్ని చాలా గొప్పగా మార్చబోతున్నాడు. Can I hear you? Amen. Yeah, should open your mouth. ఎందుకు తెలుసా నువ్వు నోరు, ఎందుకు తెలుసా నువ్వు అనాలా? దుష్టుడు నిన్ను అలాంటి ఆలోచన ఉంచుతాడు. ఉండే ఇక్కడే ఉండు, ఆ సంవత్సరం అలాగే ఉంది, ఆ సంవత్సరంలో ఉంది, ఇప్పుడు అలాగే ఉంది. No, should reject. ఏదైతే తప్పుడు ఆలోచన నీ లోపలికి వస్తుందో నువ్వు దాన్ని కొట్టేయాలా, మొదట కొట్టేయాలా. Then you will become strong inside. నువ్వు లోపల బలంగా అవుతావు. నీ పాస్ట్ నీ ఫ్యూచర్ని డామినేట్ చేయకుండా చూసుకో. ఎట్లా ఎలా జరుగుద్ది చెప్పండి, ఎలా జరుగుద్దన్న అడగండి ఎవరైనా. ఎలా చూసుకోవాలి, ఎలా చూసుకోవాలో తెలుసా? You should be in the presence of God. నువ్వు దేవుని సన్నిధిలో ఉండాలా. మోషేకి తన ఫ్యూచర్ అర్థం అవ్వట్లే, కానీ ఎప్పుడైతే దేవుడి సన్నిధి అక్కడ మండుచు పొదల్లో కనబడుతున్నదో దేవుడు ఆయనతో మాట్లాడడం మొదలు పెడతా ఉన్నాడు. నీకు ఏ ఆశ లేకపోవచ్చు, ఏ ఆలోచన లేకపోవచ్చు, అన్నీ చల్లారిపోయి ఉండొచ్చు, కానీ ఎప్పుడు నీ లోపల ఆశ మళ్ళీ చిగురుస్తో తెలుసా? నువ్వు దేవుని సన్నిధిలో అగుపడాలి. You should appear in the presence of God. His presence will make change your life. It will bring changes in your life. ఆయన సన్నిధి, ఆయన ప్రసన్నత మన జీవితాల్లో మార్పులు తెస్తుంది, మన లోపల ఆశను పుట్టిస్తుంది, మనకి కొత్త చిగురుని చిగురింప చేస్తుంది. Amen. Can somebody say amen? Amen. Hallelujah. Why it is compulsory to attend the church? ఎందుకు సంఘంకి రావడం ప్రాముఖ్యతను తెలుసా? నీకు ఏం చేయాలో తెలీదు, ఎలా వెళ్ళాలో తెలీదు, పరిస్థితులు ఎలా ఉంటాయో తెలీదు. అయితే ఎప్పుడైతే దేవుని సన్నిధులకు వస్తావో ఆయన నీతో మాట్లాడి నిన్ను ఎలా తయారు చేయాలో అలా తయారు చేస్తాడంట. ఆయన నీతో మాట్లాడి నిన్ను ఎలా తీసుకెళ్లాలో అలా తీసుకెళ్తాడంట. ఆయన నీతో మాట్లాడి నువ్వు ఎలా ఉండాలో నీకు నేర్పిస్తాడంట. ఆయన నీతో మాట్లాడి నీకు బోధించి నీ ప్రస్తుత పరిస్థితులు కావచ్చు, గత పరిస్థితులు కావచ్చు, వచ్చే పరిస్థితులు కావచ్చు, ఏది నిన్ను కృంగదీయకుండా నిన్ను ఆయన నిలబెడతాడంట. అందుకే నువ్వు తప్పనిసరి సంఘములో ఉండాలి, సంఘములో కనబడాలి, ఆయనతో మాట్లాడాలి, ఆయన చెప్పేది నువ్వు వినాలి.
ఈరోజు ఇది గుర్తుపెట్టుకోండి. నీ అవసరమైతే నీ ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ఎన్ని యాప్స్ నువ్వు యూజ్ చేస్తావు నాకు తెలియదు, అన్నిట్లోనూ స్టేటస్ పెట్టుకో. Don't let your past dominate your future. Hallelujah. ఎందుకో తెలుసా? దేవుడి ప్రణాళిక ఒకరి జీవితం పట్ల చాలా గొప్పగా ఉంటుంది. హల్లెలూయా. మోషే ఆలోచిస్తున్నాడంట, ఒక గొప్ప వింతలా అనిపించిందంట ఆయనకి. ఆ పొద మండొచ్చా ఉందంట, ఆ చెట్టు కాలిపోవట్లేదంట, అగ్ని ఉందంట. అదే ఆయన ఒక గొప్ప వింతలా అయిపోయిందంట. ఎలా అయిపోయిందంట అండి ఆయనకి? చెప్పండి, ఎలా అయిపోయిందంట? ఒక గొప్ప చదమ్మా.
ఒక పొద నడిమిన అగ్నిజ్వాలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను, గాని పొద కాలిపోలేదు.
పొద కాలిపోలేదు.
అప్పుడు మోషే, ఆ పొద ఏల కాలిపోలేదో
అప్పుడు మోషే ఆ పొద ఎలా కాలిపోలేదో నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింత, you should see the presence of God.
నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింత చూచెదననుకొనెను.
ఇది ఎలా జరుగుది, ఇది ఎలా జరుగుది, ఇది ఎట్లా అవుద్ది, ఇది నిజమేనా, ఇది అబద్ధమా? ఓ my God, మన లోపల ఎన్నో తలంపులు వస్తాయి, మన లోపల ఎన్నో ఆలోచనలు వస్తాయి. కొన్ని నీకు వింతలా అనిపిస్తాయి, కొన్ని వింతలు కదండి. దేవుడు వింతైన కార్యాలు చేస్తారంట, వింతగా మాట్లాడతాడంట కొన్నిసార్లు. హల్లెలూయా. మన జ్ఞానము ఆయన దృష్టికి వెర్రితనం అంట. తెలుసా అండి? మన జ్ఞానము ఆయన దృష్టికి, చెప్పాల, దృష్టికి వెర్రితనం అంట. ఆయన వెర్రితనమే గొప్ప జ్ఞానం అంట. హల్లెలూయా. ఒక చోట ఒకరోజు కర్నూలుకి వెళ్ళాము. కర్నూలుకి వెళ్ళినప్పుడు త్రూ లేదా వాళ్ళ సంఘములో ఒక పాప హైట్ పెరగట్లా. హైట్ పెరగకపోతే సర్వీస్ అంతా అయిపోయింది. ఆయన అన్నారు, ఈ పాప హైట్ పెరగట్లేదండి, ప్రార్థన చేయండి అన్నాడు. ప్రార్థన చేయమని చెప్పడం కాదు, హైట్ పెంచమని చెప్పాలి అని అన్నాను నేను. హల్లెలూయా. అయితే ప్రార్థన చేసి పాస్టర్ గారిని పిలిచాను. ఆమె హైట్ ఎంత ఉంది, చేతులు ఎంత పొడుగున్నాయి అన్నీ ఇట్లా గోడకి మెజర్ చేశారు. గోడకి మెజర్ చేసి మళ్ళీ ప్రేయర్ చేశాం. ప్రేయర్ చేసిన తర్వాత 2 ఇంచులు పెరిగింది. 2 ఇంచెస్ పాస్టర్ గారి ముందే 2 ఇంచెస్, 2 ఇంచుల హైట్ పెరిగిందండి. హల్లెలూయా. అలా చెబుతూ వెళ్తే కొన్ని వింతగా అనిపిస్తాయి మీకు కదండి, కొన్ని వింతగా అనిపిస్తాయి. నిజంగా ఇలా జరుగుద్దా, ఇలా జరుగుద్దా, ఇలా జరుగుద్దా అని ఆలోచనలో పడిపోతారు. నువ్వు చూసి విశ్వాసం తెచ్చుకోవడానికి కొన్ని దేవుడు నీకు చూపిస్తాడు. కొన్ని నువ్వు చూడ్డానికి రెడీగా ఉన్నావు అనుకో, దేవుడు నీ ముందు చేయడు, చేస్తాడు. కానీ నీకు అర్థం అవ్వవు, నీకు అర్థం అవ్వవు.
హల్లెలూయా. మోషే కూడా అనుకుంటున్నాడు, పొద మండొచ్చింది, అది కాలిపోట్లే, ఆయనకు అది వింతగా అయిపోయిందంట. My brother, వింతలు చూసినప్పుడు విశ్వాసం తెచ్చుకోవాలి, కానీ నువ్వు వింతలా మారిపోద్దు. హల్లెలూయా. అర్థమైందా? ఎంతమందికి అర్థమైంది? వింతగా దేవుడు చేసే కార్యాలు చూసినప్పుడు నువ్వు విశ్వాసం తెచ్చుకోవాలి, కానీ నువ్వే వింత వింతలా ప్రవర్తించొద్దు. దయచేసి గుర్తుపెట్టుకోండి. దేవుడు ఇజ్రాయెల్ ప్రజలనంట 40 సంవత్సరాలు అరణ్యములో నడిపించారంట. గమనించండి, 40 సంవత్సరాలు వారికి పగళ్ళు మేఘస్తంభం వలె ఉన్నాడంట, రాత్రి అగ్ని స్తంభం వలె ఉన్నాడంట. హల్లెలూయా, హల్లెలూయా. ఒకవేళ గమనించండి, హైదరాబాద్లో దేవుడు ఇజ్రాయెల్ ప్రజల్ని నడిపిస్తున్నాడు. మనం వరంగల్లో ఉన్నాము, పగలేమో మేఘస్తంభం ఉంది, రాత్రి అవ్వంగానే అప్పట్లో లైట్ లేదు కదండి, అప్పట్లో అందరి దీపస్తంభాలే పట్టుకొని తిరగాల. వీధి లైట్లు లేవు, స్ట్రీట్ లైట్స్ లేవు, మిడిల్లో సూపర్ లైట్లు ఏం లేవు కదా ఇప్పుడున్నట్టు. ఇప్పుడు మనం ఒకవేళ ఆ టైంలో హైదరాబాద్లో ఇజ్రాయెల్ ప్రజలు అందరూ నడుస్తున్నారు, మనం ఇక్కడ ఉన్నాం, సడన్గా ఒక కొండెక్కాం, రోజు ఒక లైట్ కనబడుతూ ఉంది అక్కడ. మన దగ్గర లేని లైట్ హైదరాబాద్లో కనబడుతుంది. ఒకవేళ కనుచూపు మేరలో కనబడ్డది అనుకోండి, మనకేమో వింతలా ఉంటుంది కదా, ఏంటి రోజు రోజు లైట్ ఒక పెద్ద లైట్ కనబడుతూ ఉంది అక్కడ. హల్లెలూయా. 40 సంవత్సరాలు వాళ్ళ ముందు దేవుడు ఉండి అగ్ని స్తంభం అంట. అన్ని వేల లక్షల మందికి దేవుడు ఒక పెద్ద స్తంభముల అగ్నిలో ఉండి వాళ్ళని నడిపిస్తానంట. చిన్న అద్భుతం చేస్తేనే నీవు డైజెస్ట్ చేసుకోలేకపోతున్నావు. 40 సంవత్సరాలు ఆయనే మేఘ స్తంభములో అగ్ని స్తంభములో ఉండి వారిని నడిపిస్తా ఉన్నాడంట. గమనించండి, వారికి పగలొక్కలాగానే ఉంది, రాత్రి ఒకలాగే ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. ఒక్క రోజు కూడా ఆ పగలు మేఘస్తంభమైనను రాత్రి అగ్ని స్తంభమైనను ఒక్క రోజు వాళ్ళ ముందు నుంచి వెళ్ళిపోలేదంట. ఒక్క రోజు కూడా, ఒక్క రోజు కూడా. ఎట్లా దేవుడు నీ జీవితాల్లో అద్భుతాలు ఆపుతాడు? ఎట్లా నీ సహాయాన్ని ఆపుతాడు? ఎట్లా నీ రాబడిని ఆపుతాడు? ఎట్లా నీ పరిస్థితులను, నీ ఆశీర్వాదాన్ని ఆపుతాడని నువ్వు ఎందుకు అనుకుంటున్నావు? నిన్ను దీవించడం ఆపుతాడని ఎందుకు అనుకుంటున్నావు? నీ ఆలోచనలు నువ్వే చేస్తూ ఉన్నావు, కానీ దేవుడి ఆలోచనను అర్థం చేసుకోలేకపోతున్నావు. నీ ఆలోచనలోనే నీ బండి పోతున్నది. My God, no no. దేవుడి ఆలోచనను అర్థం చేసుకునే ప్రయత్నం చేసేలా నువ్వు తయారవ్వాలి. నువ్వు తయారవ్వాలి. దేవుడి ఆలోచనలు నువ్వు ఆలోచన చేయాలి.
చదువుమా 3వ వచనం.
అప్పుడు మోషే ఆ పొద ఏల కాలిపోలేదో నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింత చూచెదననుకొనెను. దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను.
అతడు చూచుటకు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను అంట. My God, hallelujah. My God. God is not there physically, but the presence of the Lord is looking at Moses walking towards God. My God. దేవుడు ప్రత్యక్షంగా లేడు, కానీ ఆయన పొదలో ఆయన సన్నిధి అక్కడ ఉంది. ఆయన సన్నిధి మోషే అటువైపు రావడము దేవుడు మోషేను చూస్తున్నాడంట. హల్లెలూయా. Are you there? నువ్వు రావటము, వెళ్ళటము, నువ్వు కూర్చోటము దేవుడు చూస్తున్నాడు. హల్లెలూయా. నువ్వు ఎక్కడ కూర్చున్నావో దేవుడికి తెలుసు, ఎలా వచ్చావో దేవుడికి తెలుసు. అందుకే నేను అంటున్నాను, దేవుని సన్నిధిలో నువ్వు కనపడు ప్రతి ఆదివారం, ప్రతిరోజు. ఆయన సన్నిధిని మిస్ చేసుకోకు. ఎటువంటి మార్పులు దేవుడు తెస్తాడో నీకు తెలీదు. ఎటువంటి మార్పులు దేవుడు తేవాలనుకుంటున్నాడో నీకు తెలీదు. నువ్వు రాకుండా ఉండి దేవా నాకు ఇది చెయ్యంటే ఎట్లా జరుగుద్ది? కొన్నిసార్లు ఎట్లా జరుగుద్ది? దేవుడు చేస్తాడైనా, కానీ నీ లోపలున్న తలంపులున్నాయి చూసావా, అవి నిన్ను చాలా డామినేట్ చేస్తాయి. అవి నిన్ను చాలా నిన్ను కృంగదీయాలని ప్రయత్నం చేస్తాయి. కానీ ఎప్పుడు వాటిలో మార్పు వస్తుందో తెలుసా? నువ్వు దేవుని సన్నిధిలో అగుపడినప్పుడే. కష్టం రాని, నష్టం రాని, శ్రమ రాని, నువ్వు దేవుని సన్నిధిలో కనపడాలి. ఎందుకో తెలుసా? ఆయన ఒక్క మాట మాట్లాడాడనుకో, ఆ పరిస్థితులన్నీ మారిపోతాయి. హల్లెలూయా. నువ్వు పరిగెత్తుకుంటూ రా, కూర్చో, ఆయన సన్నిధిలో కనపడు, కనపడు. Should appear in the presence of God. నీకు ఆయన విలువ తెలియాలి, ఆయన మాట్లాడే విధానము తెలియాలి, ఆయన నీకు చేసే సహాయం నీకు అర్థం అవ్వాలి. ఒక వారం మిస్ అయిందా, ఏదేమైనా ఇంకో వారం మిస్ అవ్వకుండా చూసుకో. ఏదేమైనా, ఏది ఏమైనా పర్లా, ఆ బాధ్యత నీదే. నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకో తెలుసా? ఒకసారి చదువుదాం, చూద్దాం ఒకసారి చదువుమా, 4వ వచనం చదువు.
అప్పుడు మోషే, ఆ పొద ఏల కాలిపోలేదో, నేను ఆ తట్టు వెళ్ళి ఈ గొప్ప వింత చూచెదననుకొనెను. దానిని చూచుటకు అతడు ఆ తట్టు వచ్చుట యెహోవా చూచెను. దేవుడు ఆ పొద నడుమ నుండి మోషే మోషే అని అతనిని పిలిచెను. అందుకతడు చిత్తము ప్రభువా అనెను. అందుకాయన, దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులు విడువుము, నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ ప్రదేశము అనెను. మరియు
మోషే మోషే అని దేవుడు పిలిచాడంట. దేవుడు ఆయన్ని పిలిచి ఆయనతో మాట్లాడడం మొదలు పెడుతున్నాడు. మోషే మోషే, హల్లెలూయా. My God, మళ్ళీ చెప్తున్నాను, when you are in the presence of God, God will call you. దేవుని మందిరంలో ఉండి చూడు, దేవునితో ఎట్లా మాట్లాడతాడో, నిన్ను ఎట్లా పిలుస్తాడో. God is showing him the value of the presence. Hallelujah. దేవుడు ఆయనకు ఒక విషయాన్ని బయలుపరుస్తున్నాడు. నువ్వు ఉన్న చోట ఎంత పరిశుద్ధమైంది లేదా విలువైంది అనే విషయం గమనించండి. మనం అన్నిటికీ రెస్పెక్ట్ ఇవ్వలేం. దేనికి రెస్పెక్ట్ ఇస్తామో, ఏది విలువైంది ఇలా కనబడుతుందో లేదా ఏది శ్రేష్టమైంది కనబడుతుందో అప్పుడు మనం రెస్పెక్ట్ ఇస్తాం. వన్స్ మన జీవితంలో దేనికైతే రెస్పెక్ట్ ఇస్తామో దాని విలువ పెరుగుతూనే ఉంటుందండి. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమందికి అర్థమైంది? ఎప్పుడైతే మనకు ఒక దాని విలువ తెలుస్తుందో అది మనకి ఇక్కడ ఉంటుంది, అది ఎప్పటికీ పోదు. అర్థమైందా? దేవుడు మోషే కూడా అలాగే చెప్తున్నాడు, అయ్యా ఇది చాలా విలువైన స్థలం అయ్యా, నువ్వు ఇదివరకు ఎన్నడూ చూడనిది చూస్తున్నావు కాబట్టి నీ చెప్పులిప్పని అంటున్నాడు. మరి మన అందరం చెప్పలేసుకున్నాము కానీ నేనే చెప్పలేసుకున్నాను కదని. హల్లెలూయా. అయితే నేను ఒకటే మాట చెప్తాను, మళ్ళీ మీకు వాక్యం అంతా ఎక్కడికో వెళ్ళిపోద్ది కాబట్టి ఒక మాటలో చెప్తాను, మీరు అక్కడనే దాన్ని ఫుల్ స్టాప్ పెట్టి చాలా జాగ్రత్త మళ్ళీ కంటిన్యూగా వినండి. అయితే అది ఇప్పుడు మనము కొత్త నిబంధనలో ఉన్నాం. దేవుడు మనలను పరిశుద్ధపరచాడు. అంత మాత్రమే కాదు, దేవుడు మనల్ని అంటే ఏమని పిలుస్తున్నాడో తెలుసా? నా నివాస స్థలం అని మనల్ని పిలుస్తున్నాడంట. హల్లెలూయా, my God, hallelujah, హల్లెలూయా. మనలను దేవుడు ఆయన నివాస స్థలం అని పిలుస్తున్నాడంట. He's inside, not outside. Hallelujah. అర్థమైందా? There is a difference which something is outside, but there is a difference when something is inside.
God made the difference. మనం కాదు, దేవుడే దాన్ని చేశాడు. దేవుడు మోషేకు చెప్పేది ఆ స్థలము పరిశుద్ధమైనది అంత మాత్రమే కాదు, మోషేకు చెప్తున్నది ఏంటో తెలుసా? ఆ స్థలముకున్న విలువని చెప్తున్నాడండి దేవుడు. చాలామంది స్థలానికి విలువనిస్తారు కానీ ఆయన సన్నిధికి విలువనివ్వరు. Because they know the place. కంటికి కనబడేదే place. Place is difference and the presence is difference. My God, are you there? ఎంతమంది వింటున్నారు? సడన్గా ఎమ్మెల్యే ఇంటికి వెళ్ళావు, ఎమ్మెల్యే లేనంతసేపు నువ్వు కూర్చుంటావు, ఆయన వచ్చిన తర్వాత నించుంటావు. Place is difference and the presence is difference. Both are different. రెండు వేరు, రెండు వేరు. ఇక్కడ ఏంటో తెలుసా? దేవుడు ఆయనకి ఆ స్థలమును గురించి మాత్రమే కాదు, అక్కడున్న సన్నిధిని గురించి చెప్తున్నాడు. ఇదిగో ఈ స్థలము నువ్వు ఎన్నోసార్లు వచ్చిపోయావు వచ్చిపోయావు, కానీ ఇప్పుడు నేను వచ్చాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. My God, my God, ఇప్పుడు నేనే వచ్చాను. ఎప్పటికీ మన జీవితంలో గుర్తుపెట్టుకోవాలి, ఎక్కడైతే దేవుడు ఉన్నాడు అని నీకు అర్థమైందో ఆ స్థలమును విడిచిపెట్టకు, ఆ వ్యక్తితో సహవాసాన్ని విడిచిపెట్టకు, వాళ్ళతో ఉండు. ఎవరెవరితో అనవసరమైన వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయొద్దు. నిన్ను గాయపరిచి, నిన్ను బాధ పెట్టి, నిన్ను ఇబ్బంది పెట్టి, నిన్ను ఎత్తుపరిచి. No, have friendship who knows your value, who respect you, who understands you, who encourages you, hallelujah, who supports you, who stands with you. Hallelujah. సరే, మనం చదువుతూ వెళ్దాం.
అందుకాయన, దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులు విడువము, నీవు నిలిచిన స్థలము పరిశుద్ధ ప్రదేశము అనెను. మరియు ఆయన, నేను నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని చెప్పగా, మోషే తన ముఖమును కప్పుకొని దేవుని వైపు చూడవెరిచెను. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని, పనులలో తమను కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసి ఉన్నవి. కాబట్టి ఐగుప్తుల చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశములో నుండి విశాలమైన మంచి దేశమునకు, అనగా కానానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, పెరిజ్జీయులకు, హివ్వీయులకు, యెబూసీయులకు నివాస స్థానమై పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకును దిగివచ్చి ఉన్నాను.
హల్లెలూయా.
God came down with a plan. Hallelujah. ఎప్పుడైతే నువ్వు ఆయన సన్నిధిలో అగుపడతావో ఆయన తన ప్రణాళికతో దిగొస్తాడు నీ కొరకి. హల్లెలూయా, హల్లెలూయా. Are you there? ఎంతమందికి అర్థమవుతోంది? ఎప్పుడైతే నువ్వు ఆయన సన్నిధిలో అగుపడతావో ఆయన ప్రణాళికతో నీ దగ్గరికి దిగొస్తాడు. అందుకే నువ్వు ఆయన సన్నిధిలో అగుపడాలా, ఆయన సన్నిధిలో కనబడాలా. ఒక్క మాట మాట్లాడు ప్రభు అని ఎదురు చూడాలా నీ హృదయం. నేను వింటున్నాను, వింటనే ఉన్నాను, ఏం అయింది? నో, ఆ మెంటాలిటీ వద్దు, ఆ మైండ్ సెట్ నీకు వద్దు. ఆ మైండ్ సెట్ నిన్ను బాగు చేయలేదు, ఆ మైండ్ సెట్ నిన్ను వర్ధిల్లలా చేయలేదు, ఆ మైండ్ సెట్ నిన్ను బలహీనమైన మనస్తత్వంలోనికి తీసుకెళ్తుంది. ఆ మనస్తత్వము ఇదిగో నువ్వు you will become a young old person. No, ఆ మనస్తత్వం నిన్ను బలహీనమైన వ్యక్తిలా తయారు చేస్తుంది. అందుకే చాలామందికి దేవుని సన్నిధిలోకి వెళ్ళాము అనేలా ఉంటుంది, కానీ వాళ్ళ ముఖంలో వెలుగుండదండి. They won't shine, they won't show their peace. వాళ్ళ హృదయంలో సంతోషం ఉండదు, వాళ్ళు ఆనందించలేరు దేవుడి సన్నిధిలో, ఆచారంలో పడిపోతారు. Generations are going like this అని తరతరాలు ఈ బాటలో వెళ్తున్నాయి. నేను దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నువ్వు ఆచారంలో పడిపోవడానికి కాదు, అనేకులను ఆచరణలోనికి నడిపించాలి. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు అర్థం చేసుకోవాలా? ఉంటే బలహీనత ఉన్న చేతిలోంచి ఆయన శక్తి నిన్ను తాకుతుంది. నీకు ఆ సమాధానము దేవుడు అనుగ్రహిస్తాడు, నీకు ఆ నెమ్మదిని దేవుడు అనుగ్రహిస్తాడు. Thank you Lord, thank you Father, oh Lord, oh Father. మలా కూడా తురబా షల రబాబా లో రబా షల రబా కడ తురియా. We thank you, Father. We thank you, Lord. Thank you, Lord. Rabba Shaba Rabba Kada Turaba. Rabba Kada Turaba Shala Rabba Kada Turaba. Thank you, Lord. Thank you, Jesus. Hallelujah. అయ్యా నీకు స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు తెలియచేస్తున్నాను ప్రభా. నీ నామమున ప్రభా ప్రతి బలహీనత నుంచి విడుదల, ప్రతి ఎముక మాంసము కండ నరములను సరిచేయండి ప్రభా. అయ్యా ప్రతి అవయమును సరిచేయండి ప్రభా. ప్రతి పరిస్థితిని చక్కపరచండి అయ్యా. ప్రతి కాడిని విరవకొట్టండి అయ్యా. ప్రతి ఆటంకమును పడగొట్టండి ప్రభా. ప్రతి దుష్టిని క్రియలు లయపరచండి అయ్యా. వారి కుటుంబంలోని సన్నిధి ఉండును గాక, క్షేమముండును గాక, సమృద్ధి ఉండును గాక, ఐశ్వర్యముండును గాక, సమృద్ధి గల ఆహారం యేసు నామమున ఉండును గాక. అనేకులకు పెట్టేలా వారిని దీవించుదువు గాక.
వారి తలంపులు వారిని ఇబ్బంది పెట్టడానికి వీలేదయ్యా. వారి పరిస్థితులు వారికి ఇబ్బందికరంగా మారడానికి వీలేదయ్యా. అన్ని కంట్రోల్లో ఉండును గాక ఏసు నామమున, ఏసు నామమున, ఏసు నామమున అన్ని కంట్రోల్లో ఉండును గాక. My God. అయ్యా రాబా షాలా రాబా కాడా తురాబా రాబా కాడా తురాబా షబా దబా లారాబా కాడా తురాబా. My father, my father, my father. తండ్రి నీకు వందనాలు తండ్రి, దయగల దేవానికి వందనాలు, మాతో మాట్లాడినందుకు వందనాలు, నీ ఉద్దేశము నీ ఆలోచనలు మాకు తెలియచేసినందుకు వందనాలు, నీ దూతలను పనిలో పెట్టినందుకు వందనాలయ్యా. ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని, చిన్న పిల్లలు మొదలుకొని వృద్ధుల వరకు ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని జీవము కలిగిన యేసు క్రీస్తు నామమున మా ఈ ప్రార్థన అడిగి వేడుకొని పొంది ఉన్నామని నమ్ముచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.